టాలీవుడ్లో నందమూరి ఫ్యామిలీకి ఓ స్థానముంది. ఎన్టీఆర్ తర్వాత హరికృష్ణ, బాలకృష్ణ సినిమాల్లోకి వచ్చారు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సినిమాల్లో మంచి స్టేటస్ను సంపాదించుకున్నారు. అయితే అందాల రాశి శ్రీదేవి గురించి మనకు తెలిసిందే. అన్న ఎన్టీఆర్ సరసన అనేక సినిమాల్లో నటించింది ఆమె. అయితే తాజాగా ఇప్పుడు టాలీవుడ్లో ఓ వార్త హల్చల్ చేస్తోంది. శ్రీదేవి కుమార్తె jahnavi సినీ అరంగేట్రం చేయనున్నారు. ఇక్కడ నందమూరి వారసుడు బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ కూడా సినిమా అరంగేట్రానికి సిద్ధమవుతున్నాడు. అయితే ఇప్పటికే jahnavi కి కోలీవుడ్ నుంచి అవకాశాలు మెండుగా వస్తున్నాయి. కానీ టాలీవుడ్లో శ్రీదేవి కుమార్తెను బాలయ్య కొడుకు మోక్షజ్ఞతో ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్నారట. తాజాగా దీనిపై ముంబైలో 7 నక్షత్రాల హోటల్లో సంప్రదింపులు జరిపారట ఓ తెలుగు దర్శకుడు. కానీ దీనిపై ఇంకా ఎటువంటి క్లారిటీ వచ్చినట్టు కనిపించడం లేదు. బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ సినిమాలో శ్రీదేవి కూతురు హీరోయిన్ అనే మాటలు టాలీవుడ్లో ఇప్పుడు వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.